శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఏ ప్రాణిపైన ఏ వస్తువుపైన ప్రేమ చూపక, తనకు మేలు జరిగితే సంతోషింపక, కీడు జరిగితే దానిని కారణమైన వారిని ద్వేషింపక ఉదాసీనుడై ఉండేవాడు స్థితప్రజ్ఞుడు. తనకు ఇష్టమైన సమస్త ప్రాణులపై సమస్త పదార్థములందు ప్రేమను ప్రదర్శింపనివాడు, అట్లే ప్రియమైనవి జరిగితే సంతోషపడుట, అప్రియమైనవి జరిగితే ద్వేషించని వాడు కూడా స్థితప్రజ్ఞుడే. అతః ఆర్వావచీన దశ ప్రోచ్యతే. పైన పేర్కొన్న స్థితప్రజ్ఞుని స్థితి కంటే తక్కువైన స్థితిని వివరిస్తున్నాడు. తాబేలు తనకు ఇష్టమైనప్పుడు తన అవయవములనన్నింటినీ ముడుచుకొనుచున్నట్లు తన ఇంద్రియాలను ఆయా ఇంద్రియ విషయముల నుండి సహకరించుకుని వాని బుద్ధి ఎల్లప్పుడూ స్థిరముగా ఉండును. ఇంద్రియములు ఇంద్రియ విషయములను అనుభవించుటకు సిద్ధమైనప్పుడు కూర్మము తన అవయవములను ముడుచుకొన్నట్లు ఇంద్రియ విషయముల నుండి మరల్చుకొని మనస్సును ఆత్మయందు స్థాపించువాడు, ఆత్మను గురించి ధ్యానించువాడు కూడా స్థితప్రజ్ఞుడే. ఈ విధంగా నాలుగు విధములైన జ్ఞాన నిష్టలు తెలుపబడినవి. వీటి యందు పూర్వము చెప్పబడిన జ్ఞాన నిష్టలు ఉత్తరోత్తర నిష్టల ద్వారా సిద్ధించును. ఇక ప్రస్తుతము దుర్లభమైన జ్ఞాననిష్ట ఏ విధముగా లభిస్తుందను విషయాన్ని వివరిస్తున్నాడు. నిరాహారి అయిన వానికి, ఇంద్రియములను ఇంద్రియార్థముల నుండి మరల్చువానికి ఇంద్రియ విషయములు తప్పక నివృత్తియగును. కానీ రాగము మాత్రము తొలగిపోదు. ఆ రాగము కూడా ఆత్మస్వరూపము యొక్క సాక్షాత్కారము కలిగినప్పుడు నివృత్తమగును. ఇంద్రియ విషయములే ఇంద్రియములకు ఆహారము కావున నిరాహారికి అనగా ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి మరల్చు మానవునకు రసము తప్ప ఇంద్రియ విషయములన్నీ తగ్గిపోవును. ఇచట రసమనగా ఆసక్తి, అనగా ఇంద్రియ విషయముల నుండి ఇంద్రియములను మరల్చుటకు ప్రయత్నించువానికి కూడా ఈ రాగమనే గుణము పోదు. కానీ ఆ రాగము కూడా ఇంద్రియ విషయాల కంటే మిక్కిలి శ్రేష్టము. ఆనందమయము అయిన ఆత్మస్వరూపము సాక్షాత్కరించినంత మాత్రమున వెంటనే నివర్తించును.
కౌంతేయ, ఇంద్రియాలను విషయరాగముల నుండి మరల్చుటకు బుద్ధిమంతుడు ప్రయత్నిస్తున్నా మిక్కిలి బలమైన ఇంద్రియాలు అతని మనస్సును బలవంతంగా లాగుతాయి. ఆత్మసాక్షాత్కారము లేనిచో విషయరాగము తొలగదు అని ఇంతకుముందే చెప్పబడినది. విషయరాగం తొలగకపోతే ఎంత విద్వాంసుడైనా ఎంత ప్రయత్నం చేస్తున్నా అతి బలమైన ఇంద్రియాలు మనస్సును విషయముల వైపు బలవంతంగా మళ్ళిస్తాయి. ఈ విధంగా ఇంద్రియ జయము ఆత్మ సాక్షాత్కారము లేక కలుగదు. అట్లే ఆత్మ సాక్షాత్కారము ఇంద్రియ జయము లేక కలుగదు. కావున జ్ఞాన నిష్ట అనగా స్థిత ప్రజ్ఞత్వము చాలా కష్టము వలన మాత్రమే లభిస్తుంది. అందువలన యోగి ఇంద్రియాదులనన్నింటినీ నిగ్రహించుకుని పరమాత్మనైన నాయందు మనస్సును లగ్నం చేయవలెను. ఇంద్రియాలను స్వాధీనమున ఉంచుకున్న వానికి మాత్రమే జ్ఞాననిష్ట లభిస్తుంది. సమస్త దోషాలను తొలగించుకొనవలెనని భావించువాడు విషయానురాగయుక్తమై జయింపరాని ఇంద్రియములను తొలుత నిగ్రహించవలెను. తరువాత చిత్తమునకు శుభాశ్రేయుడనైన నాయందు మనోలగ్నము చేయవలెను. ఈ విధముగా మనస్సు నాయందు లగ్నమైనచో సమస్త పాపాలు పరిపూర్ణముగా భస్మమవుతాయి. అందువల్ల విషయానురాగరహితమై నిర్మలమైన మనస్సు ఇంద్రియాలను తన ఆధీనములో ఉంచుకొనును. ఈ విధముగా ఇంద్రియాలను జయించిన వాడు ఆత్మదర్శనమును చేసుకొనగలుగును. ఈ విషయమే విష్ణు పురాణమున యథాగ్నిరుద్ధత శిఖ అను 6, 7, 74వ శ్లోకమున గాలి వీస్తుండగా ప్రజ్వరిల్లుచున్న అగ్ని ఎండిపోయిన గడ్డి మోపును ఏ విధంగా అవలీలగా దహించి వేస్తుందో అట్లే యోగుల చిత్తంలో ఉన్న శ్రీమన్నారాయణుడు వారి సమస్త పాపాలను దహించి వేస్తాడని చెప్పబడింది. అట్లే భగవద్గీతలో వసేహి యస్యేంద్రియాణి అను ఈ శ్లోకమున కూడా ఇంద్రియములను జయించిన వాని యొక్క బుద్ధి స్థిరముగా ఉంటుందని ఈ విషయమే చెప్పబడింది. పైన పేర్కొన్నట్లు నాయందు మనస్సు లగ్నము చేయక తన ప్రయత్నము వల్లనే ఇంద్రియ జయము లభించునని భావించువాడు నశించిపోవునని చెప్పుచున్నాడు.
నాయందు మనస్సు పెట్టక విషయములను ధ్యానిస్తూ ఉండేవానికి ఆ విషయములందు అనురాగం ఏర్పడుతుంది. ఆ ఆసక్తి వల్ల కోరికలు కలుగుతాయి. కోరికల వల్ల అవి సిద్ధింపనప్పుడు కోపము కలుగుతుంది. విషయాసక్తిని వదలలేక నన్ను ధ్యానింపక ఇంద్రియములను నిగ్రహించుకొనుచున్నను పూర్వజన్మములందు చేసిన పాపములు అతనిని అంటిపెట్టుకునియేయుండును. ఆ పూర్వజన్మ పాపముల వాసన వల్ల విషయములను ధ్యానించుచునేయుండును. విషయములను ధ్యానించుట వలన విషయాసక్తి మరింత పెరుగును. విషయాసక్తి వలన కామమేర్పడును. విషయాసక్తి యొక్క పరిపక్వావస్థయే కామము. భోగములను అనుభవింపక ఉండలేని స్థితియే కామము. ఆ కామము కోపమును కలిగిస్తుంది. అనగా కోరిక ఉండి సత్సంబంధమైన విషయము తనకు లభింపని సమయమున దాని అడ్డుగా ఉన్నారని భావించు వారిపై కోపం కలుగుతుంది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.